శ్రీమాత్రే నమః. అమ్మవారిని ఆరాధించే నిమిత్తమై పన్నెండు మాసాలలో పరమాద్భుతమైన మాసం ఆషాఢమాసం. ఆషాఢమాసం ఈ సందర్భాన్ని పురస్కరించుకొని వివాహం అయినటువంటి సంవత్సరం మొదటి సంవత్సరంలో అమ్మాయి అత్తవారింట నివసించరాదు అనే ఆచారాన్ని ఈనాటి కాలంలో దాదాపుగా అన్ని వర్గాల వారు ఆస్తికులు అందరూ పాటిస్తూ ఉండగా, శాస్త్రం ఈ విషయంలో ఎందుకు ఇలాంటి నిర్ణయం చేసింది అనే అనుమానం పలువురిలో ఉంది. శాస్త్ర నిర్ణయాన్ని మనం సూక్ష్మంగా అంతరార్థంతో అవగతం చేసుకుంటే వివాహం అయిన తొలి సంవత్సరం మాత్రమే అని కాకుండా వివాహమైన తదుపరి ఆ తర్వాత కూడా ఈ నియమాన్ని కొనసాగించాలి అని కూడా జ్యోతిష శాస్త్రం వివరిస్తుంది. ఆషాఢ మాసంలో ఆలుమగలు ఒకచోట నివసించరాదు, కలిసి కాపురం చెయ్యరాదు. ఈ ఆచారం చెప్పడం కోసమే పూర్వకాలంలో వియోగం అనే ఒక నియమాన్ని సూచించి అమ్మాయి పుట్టింట అబ్బాయి అతగాడికి చెందిన స్వంత గృహంలో అనేటటువంటి ఒక పడికట్టు ఆచారాన్ని కనీసంలో కనీసం మొదటి సంవత్సరంలోనైనా పాటించాలి అనేటట్లుగా పూర్వం ఒక నియంత్రణతో కూడుకున్న ఆచార ధర్మాన్ని శాస్త్రం బోధించింది. ఆషాఢ మాసంలో మిథున ఆషాఢం అన్న పేరిట సూర్య సంచారం ఆర్ద్ర నక్షత్రంలో ఉండేటటువంటి నేపథ్యంలో ఆర్ద్ర, పునర్వసు, పునర్వసు ఈ నక్షత్రానికి అదితి దైవం. ఈ మిథున రాశికి సరిగా నూట ఎనభై డిగ్రీల ప్రమాణంలో ఏడవ రాశిగా ధనురాశి ఉంటుంది. ఈ ధనురాశి మూలా నక్షత్ర, పూర్వాషాఢ నక్షత్ర సంబంధితమైనటువంటిది. ధనురాశి మన్మధునకు ప్రతీక. ఆషాఢ మాసంలో ఆలుమగల కాపురం వలన స కలిగేటటువంటి సంతానం దేశానికి, గృహానికి ఆనందదాయకం కాదు, అభివృద్ధికరం కాదు, అనారోగ్య హేతువు. ఈ సందర్భాన్నే పురస్కరించుకొని వారిరువురు విడివిడిగా ఉండాలి అనేటటువంటి ఆచారంతో కనీసంలో మొదటి సంవత్సరంగానైనా అనేటటువంటి నేపథ్యంలో మన్మధుడినే దహనం చేసినటువంటి ఆ పరమేశ్వరుడు ఆర్ద్ర నక్షత్రంలో రుద్రస్వరూపంగా ఉండేటటువంటి ఈ మిథున ఆషాఢంలో ఒక ఇంట ఉండరాదు అనేటటువంటి నేపథ్యంలో ఈ దోషం తొలగించుకోవడం కోసం ఆషాఢమాసంలో ఏదైనా ఒకరోజు శివాభిషేకం నిర్వహించాలి. యథాశక్తి శివధ్యానంతో అమ్మవారితో కూడుకున్న ఆ శివుడిని అర్ధనారీశ్వరుడిగా స్తోత్రం చెయ్యాలి. శివలింగం దిగువన ఉండే పానవట్టం అమ్మవారికి, ఇల్లాలకి, పార్వతికి ప్రతీక. ఆ పైన ఉండేటటువంటి పరమేశ్వరుడు శివలింగం మనకు ప్రతీక. ఇలా ఆలోచనలతో అర్ధ నారీశ్వర స్వరూపంతో శివశక్త్యాయుక్తో అనే ఆలోచనతో దైవాన్ని ఆరాధించే నిమిత్తమై ఆషాఢ మాసంలో మంగళవారం నాడు శివారాధన చేస్తే జయం చేకూరుతుంది. హనుమంతుడు శివస్వరూపుడు. హనుమంతుడి తోక వాలం పార్వతి స్వరూపం అని మనకు పరాశర సంహిత అన్న గ్రంథం వివరిస్తుంది. మంగళవారం ఆంజనేయ ఆరాధనకు ప్రత్యేకం, హనుమ ఆరాధనకు మరింత విశేష యోగదాయకం. కనుక ఆషాఢమాసంలో మంగళవారం నాడు పార్వతీ పరమేశ్వరులను సమానంగా ఆరాధన చేసేటటువంటి ఆలోచనలతో శివాభిషేకం నిర్వహించడం, ఆంజనేయ స్వామి వారి సన్నిధానంలో శివలింగం తప్పనిసరిగా ఉంటుంది కనుక ఆ రూపంలో కూడా ఆంజనేయ స్వామి వారిని స్తోత్రం చేయడం, సింధూరంతో స్వామిని అలంకరించడం, పుష్పమాలికల చేత పూజించడం. ఎస్తే మన్యో విధద్వజ్రసాజ కసహ ఓజః పుష్యతి విశ్వమానుషకు సాఖ్యా మదా సమార్యంత్వజ ఆశుజ సహస్కృతేన సహసా సహస్పత మన్యురింద్రో మన్యురే వాసదేవో. మన్యుసూక్తాన్ని వినడం లేక మనుసూక్తాన్ని తెలుసుకోవడం ఆషాఢ మాసంలో మంగళవారం నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తెలుసుకోవలసిన, పాటించవలసిన, అనుసరించవలసిన నియమాలు, ధర్మాలు తెలుసుకుందాం, పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.